మళ్ళీ
ఎవరనింది?
చెప్తా చెప్తా మగ్గొచ్చి తొందరగా
మూత కోసం పోతున్నావా? నువ్వేం తెచ్చినమ్మా పెద్ద మనిషి? ఆ సైకిల్ కాడ రోజు కొట్లాటే ఫ్రెండ్స్, దాముగాడికే మా అక్క కొడుక్కి, నేను కూర్చోవాలా నేను కూర్చోవాలని. సో దీని మీద మూత అయితే పెట్టేసింది, అది కాసేపటి మగ్గిద్దంట. పొయ్యి కట్టించుకోవాలబ్బా, సిమెంట్ పొయ్యి కట్టుకోవాలా.
బాగా పని చేస్తా ఎక్కువ ఎక్కువ అనుకుంటే ఓళ్ళు ఇవాళ మళ్ళీ వాయిదా దీంట్లో చేసి సురేంద్ర దాంట్లో చేస్తావా?
అసలు అయ్యప్ప నా దాంట్లో అసుమా. సో ఇప్పుడు దాంట్లోకి ఎండు మిరపకాయలు
చూసించలేదు.
వస్తుంది, మినబ్బెళ్ళు, నూనె ఆల్రెడీ నూనె కాగింది కాబట్టి పైన పెట్టింటే మాడిపోతే అని కింద దించేసి పెట్టి వేస్తుంది. నేను కూడా ట్రై చేయాలి చట్నీ ఎట్టుంటుందో.
లే ఇట్రా ఇది పప్పులు
టమాటాలు పచ్చి ఎర్రగడ్డ ఏమి జాచి పిల్లరా నాయనబ్బా. పుడకల్లే డ్యాన్స్ చెయ్యి.
ఒరే మంచి టమాటాలు పోయినా అటు పోయినా చూడిపోరు అటు పోయే
జబ్బడకం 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 జబ్.
టమాటా పళ్ళు ఎందుకు పోయినా అంటే అటు పోయినట్టుండే ప్రసాదానికి వెళ్ళా.
ఏ టమాటా పళ్ళు
యాడికే?
ఇటు పో, మా అక్క మళ్ళీ సిద్ధంట ఇయ్యా నన్ను.
ఎప్పుడు మీరు మళ్ళీ పోయేది పనికా?
గోడగట్టు వేపిస్తే ఇసుక తొందరగా తీర్పించుకుంటే గబగబ గట్టాం పోతా, లేకుంటే అర్ధ కేజీ వేయించుకురా, ఇరవై రూపాయలు.
అండా.
అదే ఇది వేలు ఉండడు, ఎప్పుడో ఒకసారి వచ్చి తీసుకుంటాడు. నేను ఎప్పుడో ఒకసారి వచ్చి తీసుకుంటాను. మళ్ళీ ఒక ఇరవై వేలు ఒక ముప్పై వేలు తెచ్చుకొని.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మా అక్క వచ్చేసి అరిసెలకైతే బియ్యం నానబెట్టేసింది. వాళ్ళు అక్కడ తినడానికి ఏముండవంటే ఏదైనా కానీ ఇక్కడ నుంచి అన్ని ఎండుమిర్చి, ఇది కారం పొడికి మొత్తం నేను ఎండబెట్టేసింది అనమాట.
రాత్రి నానబెడితే మెత్తగుంటాయి అయ్యి
బాగుంటాయి బియ్యం, మెత్తగుంటాయి అని కాదు, బియ్యం ఎప్పుడైనా మెత్తగా ఉంటాయి.
అత్తరాసులు.
అత్త బియ్యం ఎప్పుడు నానవచ్చినా మెత్తగా అవుతాయి. రాత్రి నానవచ్చా అరిసె అనేది బాగా పొంగుతుంది బుర్రన.
అంటే సోలపడి వచ్చి పొంగదు.
చాలా పొడి గీల పొడి వేయము కదా దాంట్లో. ఆహా, ఊరినే పుంజుకోవడమే అంతే, పొంగితే అదే పొంగుతుంది. చాలా పొడి వచ్చి నూనె తనకు తాగదు, మనం ఆ నూనె తేడాగుతామా?
ఘాట్లు వస్తుందే మిరపకాయ ఘాటు. నేను ఇప్పుడే నందును స్కూల్కి పంపించాను. పంపించి కాసేపు మా అక్క వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడదామని ఇక్కడే ఉన్నాను అనమాట. కొంచెం చింతపండు, టమాటా, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు.
వేయాలి
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఇక్కడ వచ్చేసి మీకు ఏంటి అయ్యా మిన్నబెల్ల పెసుల్లా,
మినబ్బెల్లం
మిన్నబెల్ల పచ్చడి ఎవరు నేర్పించారు కారం నీకు?
మేము చేసుకుంటాం.
సో ఏంటంటే మా అక్క వాళ్ళు అప్పుడు బెల్దారు పనికి వెళ్ళారు కదా, అక్కడే వాళ్ళ గ్యాస్ మొత్తం అక్కడే ఉందన్నమాట. ఏంది నల్లగా కనిపిస్తుందా? వంగడుకు బోధిందు నీకోసం రాత్రి కూర తీసి పెట్టిన కొద్దిగా.
ఓ
ఏమే వీడియో కోసం నిజంగానే వీడియో తెచ్చినావా? నిజంగా పని చేస్తున్నావా లేకుంటే వీడియో కోసం పని చేస్తున్నావా?
నేను ఎంతసేపు నుంచి నా పని చేయబట్టి
పిల్లికి ఎలక సత్యమా?
నా నేను పని చేస్తాను, నా కొడుకులు కూడా పని చేస్తాను.
దో పని చేయడం అంటే అట్ట చేయాలా? నెత్తికి జట్టకట్టినాడు గుడ్డ.
నాకు అట్టడి గుడ్డలు గిడ్డ కట్టుకొని చేత కాదు.
వర్రే తట్టను నెత్తిన పెట్టుకుని మొత్తనవే నువ్వు.
ఇదో అలకాగా ఉంది.
చెప్పడు కుండ తీసిండు, అవాడా కుండ తీసిండు కాల్చలేకడా. వాడు కూడా బొచ్చాట పెట్టుకున్నాడు. వాళ్ళకు రోజు వేసేయరే దాంట్లో బొచ్చులు ఎత్తి నెత్తి పెట్టరా.
ఈ బండలు దించుతంటే ఒకటి ఒక వరుస. మా బావ పోవాలంటున్నంట పనికి కబ్బావా,
బావద్దా మళ్ళా
మన
అయిపోయింది. ఇంకో ఈ వారం అవి చేసిపోతారు కదా ఎంత.
మన కోసమే ఆగారంట వాళ్ళు.
అదే ఈ వారం అంతా అవి చేసిపోతారులే. ఇంకా
నువ్వు అత్తే బండలు దించిన అనుకో ఆ ఇంత కూడా వేయించుకుంటా.
తెప్పించా.
ఉరికురికి మచ్చనువే అయ్యింది చీరపిండి పెట్టినావు బాడీకి
ఏంది నువ్వే పెట్టావు నాకు.
కాదు బావా, అయ్యాను చీరపిండి పెట్టిన మీ తమ్ముడా.
ఏం నువ్వు పెట్టావంటలేదు
తట్టకుండా నిప్పలేకుండా.
వాళ్ళకి మందంతా ఎత్తారా నీ పాస్ కానరా?
నీ అల్లుడు దగ్గరకు పోయి ఆడికి పోయి చూడు, మీ బావ దగ్గర మాట్లాడతావు కానీ వీడ దీపపోయి అడుగు. నా కొడుకులు కష్టపడుతున్నారు, ఈమె చూడు.
వాళ్ళకి మందు వద్దంటే ఎత్తినట్టు బెటరా.
సో ఆ మనిషి ఎవరో మీకు చూపించాలి కదా, ఇందాక నెత్తికి తలగుడ్డ కట్టుకున్న మనిషిని. ఏ మనిషిది నెల్లూరు.
వాళ్ళు పాపం మందు మేలంటే
ఈరోజు నెల్లూరు పద్ధతిలో మా అక్క కారం దంచింది, అది కూడా మీకు వీడియో పెడతా చూడండి.
రా.
ఈ అబ్బాయి పేరు ప్రసాద్,
ఏం ఏం కారణం కాదు.
పెళ్లిగాని ప్రసాద్.
ఇద్దరు కాలేదులే.
ఆయనకు అయ్యిందిలే,
రాళ్ళొద్దా? మట్టి ఎవరి మట్టి కొరవటి ఈరోజు
ఈయన కొంచెం మట్టి ఆడుకుంటున్నాడు.
అంత అంటారా?
రా.
వానికి
సో ఏంటంటే ఇది ఇక్కడ ఇంటి వెనకాల బేస్మెంట్ అన్నారు అనమాట.
వానికి ఎంత ఇరా వానికి?
బేస్మెంట్ వెనక బ్యాక్ సైడ్ కొంచెం గట్టిదనానికి మట్టి వేపిమన్నారు. సో ఏంటంటే అది తొలి అది వేపియంగా మిగిలిన మట్టి మొక్కలకి వేపిస్తున్నాం. ఈరోజు యాక్చువల్గా అయితే గోడ కట్టాల్సింది, వాళ్ళకి తగ్గు అవుతుందని గోడ నిండబెట్టరా, నిండబెట్ట ఇప్పకి బరువుగా అది నిండబెడితే తొందరగా అయిపోద్ది.
నీ అల్లుడు చూడు,
చూడు, కొద్ది కొద్దిగా ఏరియాలో కొద్ది కొద్దిగా వేసి ఎత్తురా ఎత్తురా వాళ్ళు
ఎత్తు ఎత్తు ఎత్తు.
ఈయన డ్యాన్స్ కూడా బాగా వేస్తాడు కొంచెం.
స్వామి నువ్వే.
నీ అల్లుడు అంత దొంగ.
కొద్ది కొద్దిగా ఎత్తురా వాళ్ళకి. ఒక ఏరి వేసి ఎత్తరు వాడు ఏడుతున్న మందు మేయాలని.
సో ఏంటంటే మీకు ఇందాక నేను కారం అయితే ఎట్ట చేయాలని చూపించిన కదా, మా అక్క వాళ్ళ ఇంట్లో రోలు లేదంట. ప్రస్తుతానికైతే దాన్ని లోపల ఏం చేస్తుందో చూద్దాం మనం పోయి. మన ఇంట్లో ఏంటంటే పప్పు, ఎర్ర కారం పొడి పప్పు. నేను నందు అయితే దోశ వేసుకొని పప్పు వేసుకెళ్ళాడు స్కూల్కి. నేను అన్నం వండి పెట్టాను అనమాట ప్రస్తుతానికి. ఇంకా ఇది రోట్లో దంచుకుంటే బాగుంటుంది అంటే టేస్ట్.
రోడ్డు దోసుకుంటే బాగుంటుంది.
ఏదెప్పురా
నేనే చెప్తున్నాను, ఇంత బాగా చెప్తుండు.
తాతమాల కొడుతున్నా బాగా రోడ్లు సుత్తం సల్పి పెంచాలని చేసిందా?
మెత్తగా అయింది ఇప్పుడు.
ఉండాలంటవా?
బేల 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 బేల
సో మొత్తానికి అయితే కారం అయితే రెడీ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో రోల్ లేదని ఇక్కడ వచ్చి మిక్సీ కొట్టదు, మాది చిన్న రోలు కదా.
చిన్న కారం కాస్తుంది.
అంటే బాగా కొంచెం పప్పు వేసుకుంబో అంతే కదా, నేను కొంచెం కారం వేసుకుంటా.
కారం చూసి నువ్వు ఇంకా కారం దంచుకుంటావు, నువ్వు ఒక్కదానికే దంచుకుంటావు.
సో అంటే ఇది ఎక్కడ పద్ధతి అక్క? కావలి పద్ధతే.
నెల్లు కావలి కిష్టపాడు పక్కన
సో ఏంటంటే ఈ కారం మా అక్క వచ్చేసి కావలి సైడ్ పనికి వెళ్ళారు కదా, అక్కడ నేర్చుకుందంట.
అక్కడ వాళ్ళు నెల్లూరులే, అక్కడ కావలి కిష్టపాడు ఓలేనమ్మా. ఇది దంచుకునేది వాళ్ళ తాగి మేము నేర్చుకున్నాం.
ఫస్ట్ పోయినప్పుడు మేకడికి ఎట్లా కొత్త కొత్తగా ఉండింది ఇది. ఏం నా దంచుకుంటుంటారు ఇలా అని నేను కాడ చిత్రమైన వాళ్ళ కాడ పచ్చడి పెట్టుకుని తిని చలకలా బాగానే ఉంది టేస్ట్.
తినకొద్ది వర్రి రెండు రోజులు మనం మిస్ అయినా మనకు తెలియకపోయినా ఎటైనా మనం ఏరేరే ఊర్లో పోతేనే చూడు బాబా అన్ని రకాలు నేర్చుకుండేది కదా కదా. మన ఊర్లో అంటే మన ఊరు వంటలే వచ్చాయి, పక్క ఊరు పోతే పక్క ఊరు వంటలు కూడా వచ్చాయి.
బాగా ఏడేడు అన్నంలో వేసుకొని తింటే ఇది గిన్నె అన్నం అయినా కానీ తినేయచ్చు.
పడి అన్నమేం తినొచ్చులే, కేజీ బియ్యం.
బాగా టేస్ట్ బాగుంటుంది. ఉడుకుడుకు అన్నంలో అయితే ఇంకా బాగుంటుంది
ఇప్పుడు అర్జెంటు పనికి పోయొచ్చి ఇంక కారం వేసుకోవాలంగా ప్లేట్లో. ఇంకా ఇప్పుడు ప్రసాద్ దుమ్ము లేపుతాడేమన్నా కారం
తింటడం. వాళ్ళకి అలవాటే కదా.
పోయి చెప్తా. ఫ్రెండ్స్, ఈ కారం ఎక్కువ తినేది ఎవరంటే బయట ఒక మనిషిని చూపిస్తున్నారు మీకు. ఆ మనిషి ఉత్త కారమే తింటాడంట, బోగడు వేసుకోడంట అసలు. నాలుగు నాలుగు మీద వేసుకుని అబ్బా భలే ఉందంట. అంటే ఉత్త కారమే తింటాడంట, అన్నం గిన్నం ఏం తినడంట. చూపిస్తుండరు ఆ మనిషిని.
ఏ అరే మట్టి పెడదు ఎంతలా మట్టి ఎత్తుతుందా?
సో లోపల చెప్పినట్టుగా అయితే మీకు ఈ మనిషిని చూసి మీకు అర్థమైపోతుంది అట్టనే అని.
మళ్ళీ వచ్చిందా పంజిని?
ఒకసారి ఇక్కడ చూడు ప్రసాద్,
పంజిని కూడా వచ్చింది మళ్ళీ.
ఏనే కావాలి మనిషి. ఓన్లీ జస్ట్ మినపప్పు కారమే తిని కారం తినట్లంట. కారం బాగా తింటారంటే మీరు అది
నువ్వు గమ్
సుమ్మ దావకు అడ్డంగా నిలబడుతుందంట వాళ్ళకి.
మరి చిన్న చెప్ప చెత్త వస్తుంది చెత్త ముందుకు పోరా.
సరిపోతులే కానీ.
పక్క బాబే
ఏ ఆలాడు నేను ఆలాడుకోలేదే.
తిరునాళ్ళు జరుగుతుందంటే ఆలగడ్డలో నువ్వు అందుకని నన్ను ఆలగడ్డ తీసుకోకుండా.
అవును, నిన్ను తీసుకుపోయి బరాయించి శక్తి నాకు లేదు.
నేను ఏం కొనుక్కుంటున్నా, కొనుక్కుంటే గలాసులు, కప్పులు, సొమ్ములు, ప్లేట్లు. దాముగాడు బెగ్గచ్చింది
నా పక్క చేస్తున్నా ముందు నీ పక్క.
ఆ పక్క నుంచి అటు దగ్గర అయిద్దండి.
నువ్వు హీరోయిన్ చేపిస్తున్నావు పని
నా పక్కల్లో తిరగలేక
అని చెప్పుకోకుండా
సో ఏంటంటే ఇంకా మూడు వరుసలు గోడ వచ్చిద్దంట.
ఆయన జమ్మల పైన కూర్చొని కిక్కేలు అవుతాడు.
ఇంకా మూడు వరుసలు అంటే నీ ఎత్తు వచ్చిందిలే బావా, నీ హైట్ వచ్చింది కదా.
ఎందుకా
అంత హైట్ ఎందుకు?
దా పదరా.
కరెక్ట్గా మనకు ఇంటికి నాలుగున్నర అడుగులే మనకు హైటు.
ఇంకా అంతే అప్ప సిద్ధప్ప, అంతే ఇంకా.
కావాలంటే టేప్ తీసుకొచ్చి కొలిసే పెట్టుకున్నాం.
అంతేలే.
నాలుగున్నర అడుగులు ఉంటేనే ఇంటికి అన్నామంట గోడ. ఎక్కువ ఉంటే మళ్ళీ వికారం అయిపోతుంట.
అంటే రెండు వరుసలు వచ్చిద్దా బావా?
ఏమో టేప్ తీసుకొచ్చిందంటే
తెచ్చి కొలుచుకోద్దు లెవెల్ మన లెవెల్.
ఇంకా నాలుగున్నర అడుగులు అంటే ఈ నాలుగున్నర అడుగులు ఉంటుంది.
బా
నేనుండేది ఐదు పది.
పడుకోరా వాడు ముందుకు పని ముందుకు పనిరా.
ఎవడంట ఎవడంట అని
గోడకేసి కొట్టావు.
తగ్గులు పది.
చూడు వాడు గోడకే కొడతాడు.
దో తగలలేదు. ఏమిరా ప్రసాద్ మామ మమ్మల్ని అందరిని గుడ్డలని చేసేసినావు.
ఎత్తరా. చిన్నగా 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 చిన్నగా.
చిన్న బాహుబలి
కరగదేవి కరగదేవి తెచ్చినాము.
తీసిపోయి
వాడు ఉరుకుతాడు.
ఎవడేసి ఇంట్లో?
నీకెళ్ళి ఇటు పక్క పెట్టుకో.
పని
మనలో అందరూ చేయబట్టిరా.
ఒకరైతే పని మా ఇంట్లో అందరు పని చేస్తారు, ఎవరు కానీ బ్యాలెన్స్ ఉండరు. చిటికి నేల మీద తేవాల నువ్వు.
అవునా, ఒక ఇరవై సార్లు పని చేస్తుంటది కుక్క పిల్ల మాత్రం ఒక్కటే ఎత్తడా చూడు. నేను తట్ట పట్టుకెళ్ళలేదు చూడు ఎంతమంది వచ్చినారో.
అందరు మొత్తం పోయారు వాళ్ళు. ఇక్కడ ఇక్కడ అల్ల మీరు మరి రాళ్ళ మీద అక్కడ ఎగిలేస్తారు మీరు.
అది
నువ్వు పెద్ద గొప్పలే అబ్బా, నువ్వు గొప్ప తండ్రి కానీ పిల్లలకి.
నా నేను గొప్ప కానీ నేనంటే నా కొడుకుకి అన్ని ఇష్టం.
పోవడమే అంతే, అందరూ మొత్తం వెళ్తారు.
దాంతో మోచి ఈరోజు మట్టి అయిపోదా. తట్టలు తీసుకొని వచ్చి గబగ ఆంజలిదే
ఆన్ చేయకుండా అటు చెప్తున్నావా?
ఆంజయకుండా సన్న చెప్పినానే ఇప్పుడు దాకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దానికైతే మీకు మా అక్క చేసిన ప- చూపించాను. తర్వాత వచ్చేసి సురేంద్ర వాళ్ళు పని చేసేది చూపించాను. ఆ తర్వాత వచ్చేసి మా ఇంట్లో ఏం వంట చేసానో చూపించాను కదా. మొత్తంగా మీకు ఇక్కడ చేసే పనులు కానీ మాటలు కానీ ఏవైనా ఫన్నీ మాటలు కానీ నచ్చినట్టయితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట. ఉమ్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తానికి ఈరన్న బాగా ఈరైనా బాగా గుర్తిస్తావా?
Okay, bye.